ద్వితీయోపదేశకాండం ఇరవై అధ్యాయం నాలుగో వచనం ఒకసారి చదువుదామండి. వణకకుడి, వారి ముఖము చూచి బెదరకుడి, మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మల్ని రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే. అవునండి, ఇక్కడ ఇశ్రాయేలీల ప్రజలకు దేవుడైన యెహోవా సెలవిస్తున్న మాట ఏంటి అని అంటే, మీరు మీ శత్రువులతో యుద్ధమునకు వెళ్తున్నారు కదా, మీ శత్రువుల మీదకి వాళ్ళు ఒకవేళ ఆ శత్రువుల యొక్క రథములను చూసి గాని, లేకపోతే శత్రువుల యొక్క గుర్రములను చూసి గాని, లేకపోతే శత్రు సమూహము మీకంటే ఒకవేళ ఆ జన సమూహం ఎక్కువగా ఉంటే, ఆ శత్రువులు ఎక్కువగా ఉంటే వారిని చూసి మీరు భయపడతారేమో. భయపడకుడి, వణకకుడి, వారి ముఖము చూచి బెదరుకుడి. మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మల్ని రక్షించేవాడు మీ దేవుడైన యెహోవాయే అని సెలవిస్తున్నాడు. ఇంకా మనకు భయం ఎందుకండి? మన శత్రువులతో మన పక్షమున యుద్ధము చేసి మనల్ని రక్షించేది మన దేవుడైన యెహోవాయే. అలా అటువంటప్పుడు దేనికి భయపడవలసిన పనే లేదండి.